మా తాత మీస బుచ్చయ్య, మీస బుచ్చయ్యకు మాది నల్లగొండ జిల్లా.
ఏ నుంచి, ఎక్కడి నుంచి?
అప్పుడు నల్లగొండ జిల్లా ఉండే, ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా అయింది. అయితే మా అమ్మమ్మ గారు అలవాల. అయితే మేము మా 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 ఊరు రాజపేట మండలం, గ్రామం చల్లూరు.
ఉమ్,
అయితే మాకు జానకమ్మ దొరసాని ఇచ్చిన భూమి నూట ముప్పై ఐదు ఎకరాల భూమి మాకు ఇచ్చి మేము కురుమోళ్ళం, మేము కురుమోళ్ళం. అయితే మా తాతలు ఎట్టి మోసినరట అప్పుడు జానకమ్మ దొరసాని ఎట్టి మోసినరట. ఎట్టి మోస్తే మా గుర్రం మేపుకున్నాక నూట ముప్పై ఐదు ఎకరాల భూమి వచ్చింది. రెండు వందల నలభై సర్వే నంబర్ల ఏడు ఎకరాల పంతొమ్మిది గుంటల భూమి ఒకే సర్వే నంబర్ల భూమి ఉన్నది.
ఉమ్.
అయితే దాన్ని ఏం చేసారు? గుంజుకుర్రు. ఎవరు గుంజుకుర్రు? ఆ ఆ ఊరు సర్పంచ్ గుంజుకున్నాడు. ఆ ఊరు సర్పంచ్ గుంజుకొని ఒక గొల్లోనికి అమ్మేసిండు. గొల్లోనికి అమ్మేసి మమ్మల్ని కట్టేసుకొని కొడితే మా నాయన చనిపోయాడు. మా నాయన మా నాయన మాది భూమి అంటే మా నాన్నను కొట్టి చంపేసారు.
ఏ- ఎప్పుడైంది? ఉమ్,
మా నాన్న కొట్టి చంపి బాయిలేసారు. నేను అప్పుడు దాదా కాయలా పడక సమస్య అది.
ఉమ్.
నేను అరవై అరవైలో అరవై అక్కడ మా నాన్నని చంపేశారు. నేను కాయలా పడక ముందు మా అమ్మ మా నాన్న మా అమ్మ మా అమ్మమ్మ గారింటికి పోతానని తల్లిగారింటి దాన్ని తీసుకొని అల్వాడకు వచ్చింది. అప్పటి నుంచి మాకు భూమి లేదు, మాకు ఇల్లు లేదు, మేము ఉన్నాము ఒకటే పోయినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈడాడ గుడి చేసుకొని గుడి చేసుకొని ఈడాడ బతుకుడా బాసండ బంద్ అనుకున్నాం. మా అమ్మ చచ్చిపోయి ఇరవై మా నా పెళ్లి కాకముందే మా చచ్చిపోయాడు. మా అమ్మ కాళ్ళ రేపు అనగా మా అమ్మ చచ్చిపోయింది. నాది పది మంది కులాసులు తెలుగులు దెంకులు పట్టుకొని నా పెళ్లి చేసారు. నాకెవరు రాలేదు. ఇప్పుడు ఇల్లు లేదు, పింఛన్ లేదు. పింఛన్ నా భార్య ఆరోగ్యం బాగాలేక బాధను తోమి తోమి
ఏడవకు, ఏడవకు, ఏడవకు.
ఈ నరాలు గడ్డగడ్డ అంట బిడ్డ. నేను నిజాం అప్పుడు ఈ ఈ అరుణ్జ్యోతి ఆసుపత్రి నాకు తెలియదు. అందులో కూడా పైసలు కావాలి, ప్రైవేట్ అంటే కావాలి అని నిజామాబాద్ కాడ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే నిజామాబాద్ వేసుకపోతే వాళ్ళు చూపించారు బిడ్డ. ఇవన్నీ కిడ్నీలు, ఈ కిడ్నీలు ఖరాబ్ అయినాయి, ఈ అన్నం తినే పేగు ఖరాబ్ అయింది, ఈ నెత్తి నరాలు గడ్డ కట్టి రాళ్ళు మోసాం. ఉప్పర్ పని చేస్తే రాళ్ళు మోసి ఈ ఈ నెత్తి గడ్డ కట్టింది బిడ్డ. గడ్డ కట్టి మైండ్ పని చేస్తలేదు, మైండ్ పని చేస్తలేదు.
ఉమ్,
ఏం మాట్లాడితే తినది, బలిమిడి తినబెడితే తింటది, లేకుంటే లేదు బిడ్డ.
ఉమ్,
మాకు ఏమి లేదు. ఆడ బికారే ఈడ బికారే.
ఉమ్, ఉమ్.
నేను ఆడ బికారే ఈడ బికారే, ఆడేం లేదు ఈడేం లేదు.
ఇప్పుడు లోపల లోపల ఏ- ఎందుకోసం అర్జీ కొ- అర్జీ పెట్టుకో.
అయ్యా నేను సుబ్బియనికి పోయినా, సుబ్బియనికి పోతే చూసిండ్రు, రాసుకుర్రు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఇద్దా ఉంటే ఇస్తుండొచ్చు, లేకుంటే లేదు బిడ్డ. నాకు అంతకంటే ఆశ ఏం లేదు, నా భూమే లేదు. ఈయన ఇస్తాడో రేవంత్ రెడ్డి లేదు నాకు తెలియదు. ఆయన దయ, ఆయన ఆశ ఆశ అంతకంటే నేను అక్కడి నుంచి ఇక్కడ దాకా ఆశపడి వచ్చిన. ఆ ఊరు నుంచి ఊరికి మొన్న నుంచి మొన్న వస్తే సర్ది కట్టుకొని వచ్చాం.
బస్సు దిగి ఇక్కడికి వస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు ఉండి ఇవాళ రారు, మంగళవారం నాడు వస్తాడు, శుక్రవారం ఉంటారు అంటే మళ్ళా ఇవాళ మళ్ళీ పోయి మళ్ళీ ఇబ్బంది ఉంటుందని మా అమ్మమ్మ గారింటికి పోయి ఇక్కడ వండుకొని అల్పాలకు పోయి పండుకొని ఇక్కడ ఈ అబ్బాయి ఎంబడి వచ్చా. నాకు ఇవన్నీ తెలివై బిడ్డ, నాకు చదువు రాదు, నేను ఉప్పర్ పని నేర్చుకున్నా, నేను ఉప్పర్ పని చేసుకొని బతికినా బతికే కానీ నాకు భూమి అది గంటడు భూమి లేదు, ఉండబోతే ఇల్లు లేదు బిడ్డ.
మరి ఇప్పుడు ఎట్లా జీ ఎట్లా బతుకున్నావు ఇప్పుడు?
కిరాయికి పోతున్నా బిడ్డ, కిరాయికే ఉంటున్నా. నా కొడుకు అయ్యా పింఛను లేదు బిడ్డ, పింఛను కూడా ఏం లేదు, పింఛను కాదు
పింఛన్ వస్తుందా?